नहीं रोना मम्मी। साहब देख रहा हूँ ना, देखो ना को।
Srikanth stunter వల్ల కోడలు మనతో పాటు ఉంది. అంటే ఆ కోడలికి మామకి చాలా అనుబంధం ఉండే అంట. సో పాపతో మనం మాట్లాడదాం. హాయ్ మా.
హాయ్.
సో ఎట్లున్నావు?
బాగుంది.
కైసా హై?
బాగున్నా.
మంచి కొంచెం కొంచెం.
బాగున్నా? తెలుగు వచ్చా నీకు? కొంచెం వచ్చా? సో మామ ఎట్లా ఉంటుండే నీతోటి?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుండేనా? ఓకే, మీరు చెప్పండి అక్క, అంటే పాప భయం పడుతున్నట్టుంది, ఎట్లా ఉంటుండే ఇద్దరికి, కోడలికి మామకి?
చాలా మంచిగా, చాలా అంటే చాలా.
ఉమ్, ఉమ్,
అసలు ఆమెకి ఏం చెప్ప, నాకు ఏమన్నా చెప్తే కూడా నన్ను కోప్పడుతుండే. చిన్నగా ఉంది చెయ్యి ఇంటది, చాలా హోప్ పెట్టుకుండు, లాయర్ చేయాలి, దానికి ఒక పోలీస్, అదే అసలు ఆయన ఏమేమో అనుకుండు దీని గురించి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
నాకు ఒకతే పాప, చాలా హోప్ పెట్టుకుండు దా.
ఉమ్,
అసలు మేము ఎవరు చదువుకోలే, ఈమెని చదివిపిస్తా, డాన్స్లో వేస్తా ఈమెకి అని చాలా ఎప్పుడు దీని గురించే నన్ను నాకు ఫోన్ చేస్తుండే దీని గురించి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్. ఏం మాట్లాడుతుండే ఫోన్ చేసి?
గుడ్డు గాకరి అశు ఆమె స్కూల్ పోయిందా, ఏం చేస్తుండే, తినిపి జర మంచిగా తినిపి, డాన్స్లో వేస్తా నేను, దానికి నేను మంచిగా చూసుకుంటా, నువ్వు డాడీ ఓ పోయినా అని టెన్షన్ పడ, నేను ఉన్నానే నీకు.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇంటి దగ్గరికి వస్తుండేనా పాప?
ఈయనే ఉంటుండే మేము, వాళ్ళ చేతిలోనే పుట్టింది ఈమె.
ఓకే. ఉమ్. సో ఎప్పుడన్నా కొడుతుండేనా మామ నిన్ను? కొట్టకపోతుండే. సో ఏమేమి ఇప్పిస్తుండే మామ?
బాదం బాదం
బాదాం, బాదాం, బాదాం మిల్కా?
पैसे देता था कितने?
पाँच सौ के नोट.
పాంచ్ ఓకే నోట్ అంటే ఐదు వందలు కావాలా నీకు? తక్కువ ఇస్తే తీసుకోవా?
तो सौ रुपये दिए तो लेती थी, पाँच सौ होना सौ होना था देखो मामा सौ
पाँच सौ
పాంచ్ సో. సో ఐదు వందలు కావాలి. సో ఏమేమి ఇప్పిస్తుండే మామ?
అన్నీ
అన్నీ.
ఏమేమిటి?
Books, chocolate,
Chocolate, books, compass.
Bag.
So అన్నీ మామనే ఇప్పిస్తుండే.
మామ నాకు ఇది లేదు అని అంటే సరే నేను సాయంత్రం తెచ్చిస్తా.
ఉమ్, ఉమ్. సో ఫోన్ చేసి చెప్పినా కానీ.
అడుగుతుండే, ఫోన్ చేస్తుండే ఈమె గురించి, నాకు ముంగటి నుంచి కాల్ చేస్తుండే, నువ్వు మంచిగా పోతున్నా, నీకు ఏమైనా కావాలా అని ఈమెను అడుగుతుండే.
ఉమ్, ఆ,
ఇప్పుడు ఈమె అంటుండే మామ నాకు బ్యాగ్ లేదు, మామ నాకు డాన్స్కి పోయేది ఉంది.
ఉమ్,
నేను మాట్లా మాట్లాడిండు కూడా వాడు డాన్స్లా, నాకు కూడా అన్నాడు ఇప్పుడు ఈ ఫస్ట్ నుంచి నేను వేసేద్దాం మనం డాన్స్లా, నువ్వు టెన్షన్ పడకు, పొద్దున పోయి తీసుకోవచ్చు, అవన్నీ పెట్టుకోకు, నేను తీసుకోపోతా, నేను తీసుకొస్తా అశ్వ అంటుండు.
ఉమ్. ఓకే, అంటే డాన్స్ స్కూల్కి కూడా.
ఆ డాన్స్ స్కూల్కి ఇప్పుడు ఈమెకి ఎయిట్ థర్టీకి స్కూల్ ఉంటుంది కదా, అయితే ఆమె ఆయన అట్లా అంటుండే పొద్దున జల్దీ తీసుకుపోయి ఒక గంట డాన్స్ ప్రాక్టీస్ చేయించి, ఈమె డాన్స్ చాలా బాగా చేస్తుంది.
ఓకే. ఉమ్,
ఆయనకు అది నీకు లాయర్ చేపిస్తా మమ్మీ, నీకు లాయర్ చేపిస్తా అంటుంది.
ఓకే. ఉమ్, ఓకే. అంటే ఆయన గురించి బయట ఎన్ని మాట్లాడుకున్నా ఇంట్లో ఇంట్లో మాత్రం మొత్తం చాలా.
చాలా చాలా మంచిగా అది
ఎందుకంటే ఇప్పుడు పాప గురించి చెప్తుంటేనే నేను షాక్ అవుతా ఉన్నా. సో పాపను డ్యాన్స్ కానీ ఇప్పుడు మీరు లాయర్ చేపి చేయించాలనుకున్నాడని కానీ.
అన్నీ అసలు అసలు ఆయన కోరిక ఏమేమి ఆయన కోరిక ఉందో కానీ నాకైతే ఇవన్నీ చెప్తుండే. అశు ఈమెకు లాయర్ చేపిద్దాం మనం, ఈమెను మంచిగా చదివిపిద్దాం మనం, ఒక ముంగడు తీసుకోపోదాం.
ఉమ్, ఉమ్. ఎప్పుడు లాస్ట్ ఎప్పుడు కలిసిండు పాపని?
ఫోన్ చేస్తుండే, కలుస్తుండే. అంటే ఈడ వచ్చినప్పుడే కలుస్తుండే. ఇప్పుడు ఈమెకు టైం లేవు, పొద్దున స్కూల్, మళ్ళీ మధ్యాహ్నం ట్యూషన్ అట్లా చేస్తుండే.
ఉమ్,
ఆదివారం అట్లా పొద్దున వచ్చి తీసుకొని వస్తుండే ఇంటికి.
ఓకే.
ఆదివారం ఒక్కటే ఒకటే రోజు ఇట్లా ఫోన్ చేసి మాట్లాడుతుండే, మామ నాకు ఒక ఇది ఫోన్కి నెట్ బ్యాలెన్స్ వేయి మామ, నాకు ఫోన్ ఇట్లా నా స్కూల్లో రిపోర్ట్ అదేంది ఏమేమో అంటుండే, ప్రాజెక్ట్ అది ఉంది ఏ అంటే ఆయన అంటుండే, ఏ ఫోన్ చూడొద్దు అంటే ఏం లేదు నువ్వు ఏ నాకు ప్రాజెక్ట్ ఉంది నీకు అందుకే ఫోన్ చేస్తున్నా అని అంటుండే.
ఉమ్, ఓకే. అంటే ప్రాజెక్ట్ వర్క్ ఇస్తారు. ఆ, ఓకే. ఉమ్, ఓకే. మామ నిన్ను ఏమని పిలుస్తుండే?
కోమల్.
కోమలా?
మా చెల్లె చచ్చిపోయింది, ఆమె పేరు పెట్టుకుండు ఈయనకి, మా
కోమల్ గుడ్డు.
ఓకే.
చిన్న చెల్లె అనుకుంటాడు.
ఓకే. సో మామ అంటే నీకు చాలా ఇష్టమా? ఎంత ఇష్టం?
చాలా.
చాలా ఇష్టమా? సో ఏమేమి ఎక్కువ ఏం తినిపిస్తుండే నీకు?
देखो क्या खिलाता था मामा ज़्यादा
చాక్లెట్.
చాక్లెట్ खाना
మ్మ్. అవునా? సో మామ లాస్ట్ పైసలు ఎప్పుడు ఇచ్చింది నీకు?
బర్త్డే ఇంకా దివాళీ.
దివాళికి ఇచ్చిండా? ఇవ్వలేడా?
రాఖీ.
రాఖీకా? ఓకే.
రాఖీకి ఇచ్చింది.
మ్మ్. సో దానికన్నా ముందు మళ్ళీ ఎప్పుడు ఇవ్వలేడా?
ఇస్తాడు, వచ్చినప్పుడు అల్లా ఇచ్చిపోతాడు.
ఆ,
అసలు ఉట్టి చేతినే పోనే పోడు.
ఓకే.
ఆ వంద రెండు వందలు తీసుకోదని ఐదు వందలే, ఐదు వందల నోట్లే కావాలి మేడం.
మ్మ్. మ్మ్. ఐదు వందల నోట్లే కావాలి.
వంద రెండు వందలు తీసుకోదు మేడం, ఐదు వందలే కావాలి.
ఓకే.
ఇప్పుడు లేవు తర్వాత వచ్చి ఇస్తా అంటే లే లేదు అని అంటుండే.
ఓకే. మ్మ్. మ్మ్. ఓకే. సో నీకు ఫైవ్ హండ్రెడ్ నోట్ కావాలా? ఆ? తీసుకో. లేదు మామలాగా నేను.
మామ ఇస్తుండే మామ శ్రీకాంత్ మామ.
సో
Thank you.
Thank you. ఏం చేస్తావు దాంతో?
గల్లీలో జమ చేస్తా.
గలలా జమ చేస్తా? జమ చేసి ఏం చేస్తావు?
బర్త్ బర్త్డే కేక్ చేస్తా.
బర్త్డే చేసుకుంటా స్కూల్లో చేసుకోవాలని ఆమెకి చాలా ఆశ.
బర్త్డే కేక్ చేస్తా? ఓకే. మ్మ్. కానీ
ఆయన ఇచ్చిన పైసలన్నీ ఒక గుల్ల, అదే ఒక బాల్లో జమ చేసుకుంటుంది గుల్లక్లా, ఒక గుల్లక్లా అన్ని ఇచ్చిన పైసలన్నీ ఖర్చు పెట్టదు, అన్న జమ చేస్తుంది అన్ని.
మ్మ్. మ్మ్.
ఇంకా మా తమ్ముళ్ళకే చెప్తుంది, నీ బర్త్డేకి నేను ఇన్ని ఇస్తారా, నీ నీ బర్త్డే వస్తుంది కదా మామ, నీ బర్త్డేకి నేను కేక్ తెస్తా, నీ బర్త్డేకి ఏం కావాలి చెప్పు మామ అంటుండే.
మ్మ్. మ్మ్. సో అంటే పాప కూడా చాలా మిస్ అవుతున్నట్టుంది, కళ్ళు కూడా ఏడ్చి.
చాలా చాలా అసలు వాడికి అది ఆయననే అన్నీ అది చేసుకున్నాం మేము.
అదే. మ్మ్. అదే ఏదో Emotional అవుతున్నట్టుంది. సరే, thank you అక్క, thank you so much.
హైరోగా చెప్పారు.
అమ్మా నొక్కరు. शशि नहीं है, शशि है ना, श्रीकांत भी है वे। अम्मा साहब देख रहा हूँ ना, देखो ना को।